హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. చాంగ్ అద్భుతమైన తివాచి ఐదవ భాగం చివరి భాగం కథ విందాం. లోపల సందడిగా అనిపించలేదు. తలుపు తట్టాడు. ఒక నడుం వంగిపోయిన ముసలామె వచ్చి తలుపు తీసి, రాబాబు లోపలికి అంటూ ఆప్యాయంగా పిలిచింది. లోపల దీపం గుడ్డిగా కాడిగట్టి వెలుగుతోంది. నులక మంచం వాల్చి చాంగ్ని కూర్చోమంది అవ్వ. చాంగ్ కూర్చున్నాడు. అవ్వా, నా దగ్గర కొద్ది చిల్లర డబ్బులు మాత్రమే ఉన్నాయి అంటూ జేబులో నుంచి చిల్లర తీసి అవ్వ చేతిలో పోశాడు. ఈ డబ్బులకి ఎంత అన్నం పెడితే అంతే తింటాను. ఈ పట్టణం నాకు క్రొత్త కాబట్టి రాత్రికి ఇక్కడే పడుకొని తెల్లవారి వెళ్ళిపోతాను. ఇష్టమేనా అవ్వా అని అడిగాడు. లోకం మోసగాళ్లతో నిండిపోయి ఉన్న ఈ కాలంలో తిండి తిని డబ్బులివ్వకుండా లేచిపోయే వాళ్ళలా కాకుండా నీ దగ్గర ఉన్న డబ్బులకి సరిపడే అన్నం మాత్రమే కావాలని ఎంత నిజాయితీగా అడుగుతున్నావు నాయనా. నీలాంటి వాళ్లకు కడుపు నిండా అన్నం పెడితే నాకు కాస్త పుణ్యమైనా దక్కుతుంది అంటూ అవ్వ చాంగుని మెచ్చుకుంది. అవ్వ మెచ్చుకుంటూ ఉంటే చాంగుకి అవ్వ మీద ప్రేమ కలిగింది. తన తల్లిలాగా అవ్వ మనసు కూడా వెన్నలాంటిది అనుకున్నాడు. ఈరోజు ఈ పూరింటిలో భోజనానికి ఎవరూ వచ్చేలా లేరు. లేచి కాళ్ళు చేతులు కడుక్కుని రానాయనా, వడ్డిస్తాను అని అవ్వ భోజనానికి పిలిచింది. ఇంక కొంతసేపు చూద్దాం, ఎవరైనా భోజనానికి వస్తారేమో, అందరికీ కలిపే వడ్డిద్దువుగాని అవ్వ మీద సానుభూతితో అన్నాడు. అవ్వ నేల మీద వెదురుబద్దల చాప పరుచుకొని కూర్చుంది. బాబు, మీదే ఊరు, ఇక్కడికేం పని మీద వచ్చావయ్యా అని అడిగింది. మాది షంఘాయ్ నగరము అంటూ చాంగ్ తన కథంతా చెప్పాడు. చివరికి రాజకుమారి ఉద్యానవనంలో నుంచి తనెలా బయటపడింది కూడా చెప్పాడు. అయ్యో, ఇంత చిన్న వయసులో నీకెన్ని కష్టాలు వచ్చాయి. నీ తల్లి మీద నీకెంత ప్రేమ నాయనా. నాకు ఉన్నాడు ఒక కొడుకు. ఎందుకు? పెళ్ళాం కొంగు పట్టుకొని మామగారింటికి ఇల్లరికం వెళ్ళిపోయాడు. ఈ వయసులో ఇలా అన్నం వండి వడ్డించి బ్రతకమని భగవంతుడు నా నుదుటిని మీద రాసున్నాడు. ఏం చేస్తాం, ప్రారబ్ధం అనుకుంటూ వాపోయింది. నీకు వేళకింత అన్నం పెట్టేందుకు నీ కొడుక్కి తాహతు లేదు ఆశ్చర్యంగా అడిగాడు. ఎందుకు లేదు, నెత్తిమీద వేసుకుని ఊరేగంతటి డబ్బు ఉంది. అది వాడి మామగారిదైనప్పటికీ నా కొడుకు ఇల్లరికం కదా అని ఉట్టినే కూర్చొని ఏమీ తినటం లేదు. రాజుగారి కొలువులో పనిచేస్తున్నాడు. వాడి పెళ్ళాం ముసలి మొహం నచ్చలేదంటూ మొగుణ్ణి కొంగుకు ముడేసుకుని తీసుకువెళ్ళింది. పెళ్ళాం మోజులో ఉన్న నా కొడుకు నా వైపు కాదు కదా, ఈ పూరింటి వైపు కూడా కన్నెత్తి చూసిన పాపాన పోవటం లేదు. నీ తల్లి రాత నాకెక్కడిది బాబు అని చెప్పింది.
అయ్యో పాపం, అలాగా, బాధపడకు అవ్వా. నేను వెళ్ళేటప్పుడు నిన్ను కూడా నాతో పాటు మా షంఘాయ్ నగరానికి తీసుకువెళ్తాను. మేం తినేదే నీకు పెడతాం, హాయిగా మాతో పాటే ఉందువుగాని అన్నాడు. నా బంగారు కొండే, ఎంత చల్లటి మాట అన్నావు నాయనా. నాతో ఆప్యాయంగా ఇంతకాలానికి నువ్వు ఒక్కడివి మాట్లాడావు. అన్ని భోగాలు ఉండి అచ్చటా ముచ్చటా తీరని మా యువరాణిలా దిగులు పడుతున్న నన్ను నీ వెంట తీసుకువెళ్తావా? ఈ పూరికొంప ఎవరికో ఒకరికి అమ్మేసి నీ వెంట వచ్చేస్తాను. కళ్ళ ముందు నీలాంటి పుణ్యాత్ముడు ఉంటే ఇంకేం కావాలి నాకు అన్నది. యువరాణి కష్టాన్ని ఎలా తీర్చాలా అని ఆలోచిస్తున్నాను. మహారాజు ముందు నా ధైర్య సాహసాల్ని ఎలా ప్రదర్శించాలా అని ఉబలాట పడుతున్నాను. నీకేదైనా ఉపాయం తడితే చెప్పరాదు అని అవ్వని అడిగాడు చాంగ్. నీకు నిజంగా అంతటి ధైర్య సాహసాలుంటే నీకు తప్పక సహాయం చేయగలను. ఇక్కడే ఉండు, ఎవరైనా భోజనానికి వస్తే కూర్చొని ఉండమని చెప్పు, చిటికలే వచ్చేస్తాను అంటూ అవ్వ మరో మాటకి తావివ్వకుండా వీధిలోకి వెళ్ళిపోయింది. అవ్వ ఎక్కడికి వెళ్ళిందా అనుకుంటూ కూర్చొని ఉన్నాడు చాంగ్. ఇద్దరు ముసలాళ్ళు భోజనానికి వచ్చారు. త్వరలోనే అవ్వ తిరిగి వచ్చింది. అంతా లేచి కాళ్ళు చేతులు కడుక్కొని రండి, వడ్డిస్తాను అంటూ వంటగది వైపు వెళ్ళింది. చాంగ్ మిగిలిన ఇద్దరూ కలిసి కాళ్ళు చేతులు కడుక్కొని అవ్వ పరచి ఉన్న వెదురుబద్దల చాపలపైన కూర్చున్నారు. అవ్వ వాళ్ళకి కావలసినవి వడ్డించింది. అంతా భోంచేసి లేచిన తర్వాత ఇద్దరూ డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోయారు. ఇహ ఈ రాత్రికి భోజనానికి ఎవరూ వచ్చేలా లేరు అంటూ వెళ్ళి తలుపు గడియ వేసి వచ్చి తను భోంచేసి చాంగ్కి మంచం పైన పక్క వేసి తను నేల మీద చాపపై పక్క వేసుకుని కూర్చుంది. అవ్వా, ఎక్కడికెళ్ళొచ్చావు? ఆతృత అణుచుకోలేక అడిగాడు చాంగ్. అరే మర్చిపోయాను అంటూ బొడ్లో దాచి ఉంచిన చిన్న పెట్టె వెలుపలికి తీసింది. ఇక్కడికి దగ్గరలో నాకొక చిన్ననాటి స్నేహితురాలు ఉంది. అది పెద్ద మంత్రగత్తే. దానికి నీ విషయమంతా చెప్పాను. అది ఈ పెట్టె ఇచ్చి, ఇందులో ఒక పేడ పురుగు ఉంది, దాన్ని సూర్యరశ్మి పడుతున్నప్పుడు తెరిస్తే ఆ పేడ పురుగు భయంకరమైన ఆకారంగా పెరిగిపోతుంది అని చెప్పింది. కాబట్టి ఉదయం నువ్వు రాజు దగ్గరికి వెళ్ళేటప్పుడు సభా మంటపానికి వెలుపల ఈ పెట్టెని సూర్యరశ్మి పడేలాగా తెరువు. ఈ పురుగు భయంకర ఆకారంగా మారిన తర్వాత అందరి ముందు దీన్ని చంపి నీ బలపరాక్రమాలు రుజువు చేసుకో, నీకు తప్పకుండా జయం కలుగుతుంది అని చెప్పి పెట్టె చాంగుకి ఇచ్చి పడుకుంది. చాంగ్ దాన్ని భద్రంగా తన తల కింద దాచుకుని పడుకున్నాడు.
ఉదయం త్వరగా నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని అవ్వ పెట్టింది తిని సభకు బయలుదేరాడు. సభకి సామాన్య ప్రజలు వెళ్ళి రాజుగారిని దర్శించుకోవటం ఆ రాజ్యపు ఆచారం కావటం వలన చాంగ్ని ఎవరూ అడ్డు చెప్పలేదు. వెళ్ళి రాజుగారికి వందనం చేసి నిలుచున్నాడు. ఎవరు నువ్వు, ఏం కావాలి అని రాజుగారు అడిగాడు. నా పేరు చాంగ్, షంఘాయ్ నగర నివాసిని. నేను బలపరాక్రమాలు గలవాడిని. నాకు మీ కుమార్తెను వివాహం చేసుకోవాలని ఉంది అంటూ వినయంగా చెప్పాడు. ఆ మాటలు వింటూనే రాజుగారి కళ్ళు నిప్పులు కురిపించేలా ఎర్రగా మారిపోయాయి. ఎవరెక్కడా? ఈ దిక్కుమాలిన ముష్టివాణ్ణి వెలుపలకు తీసుకువెళ్ళండి. ఒక రాజ్యం లేదు, రాజఠీవీ లేదు. నా కుమార్తెని పెళ్లాడేందుకు వచ్చాడు, పెద్ద మహావీరుణ్ణంటూ అంటూ పళ్ళు పటపటా కొరుకుతూ అన్నాడు. భటులు, నన్ను బయటకు తీసుకువెళ్ళవలసిన అవసరం లేదు, నేనే వెళ్తున్నాను అంటూ చాంగ్ సభ వెలుపలికి వచ్చి సూర్యరశ్మి పడుతున్న దగ్గర రహస్యంగా డబ్బాని వెలుపలకు తీసి పేడపురుగుని దూరంగా విసిరేశాడు. చూస్తూ ఉండగానే పేడపురుగు భయంకరాకారంగా మారిపోయింది. దాని భయంకరమైన అరుపులు విని సైనికులు పారిపోయారు. అది సభాభవనంలోకి వెళ్ళింది. దాని వెనకనే చాంగ్ కూడా సభాభవనంలోకి వచ్చాడు. భయంకర రూపాన్ని చూస్తూనే అంతా చెల్లా చెదురుగా పరుగుపెట్టారు. మహారాజు తన సైన్యం వైపు చూశాడు. అంతా పారిపోయే హడావుడిలో ఉన్నారే తప్ప ఒక్కరూ మహారాజు వైపు చూడటం లేదు. మహారాజా, మీ అనుమతి అయితే ఈ భయంకర రూపాన్ని చంపుతాను అంటూ చాంగ్ మహారాజు గారి సమాధానానికి ఎదురు చూడకుండా కత్తిని వరలో నుంచి సర్రున లాగి భయంకర రూపం మీదకి విజృంభించాడు. దాని బారి నుంచి జాగ్రత్తగా తప్పుకుంటూ దాని రెండు కళ్ళు కత్తితో పొడిచివేశాడు. తర్వాత దాని శరీరం మీద పలుచోట్ల కత్తితో పొడిచి చంపేశాడు. అది చిన్న పర్వతంలా నేల కొరిగి ప్రాణం విడిచింది. అప్పటి వరకు చాంగ్ ప్రతాపాన్ని ఉగ్గపట్టుకొని చూస్తున్న మహారాజుకు మహదానందంగా అనిపించింది. వెంటనే సింహాసనం మీద నుంచి దిగివచ్చి చాంగ్ని ఆప్యాయంగా కౌగలించుకున్నాడు. నిన్ను నా అల్లుడుగా స్వీకరించేటందుకు నేను సంతోషంగా ఒప్పుకుంటున్నాను. ఇంతటి భయంకర ఆకారం ఎవరికంటా పడకుండా సభాభవనం వరకు ఎలా వచ్చిందో ఆ భగవంతుడికే తెలియాలి. దాని మూలాన ఇన్నాళ్ళకి నా చిట్టి తల్లికి సరైన వాడివి దొరికావు. అంతఃపురానికి వెళదాంరా అంటూ మహారాజు బయలుదేరాడు. యువరాణి మందిరానికి చాంగును తీసుకువచ్చి యువరాణికి పరిచయం చేశాడు. అంతా విందు భోజనానికి కూర్చున్నారు. మహారాజు, యువరాణి, చాంగ్ విందారగించసాగారు. చాంగ్ తన కథ అంతా చెబుతూ యువరాణి చేతివైపు చూసి ఆశ్చర్యపోయాడు.
పిశాచాల కోటలో తన వ్రేలి నుంచి మాయమైన ఉంగరం యువరాణి కుడి చేతి వ్రేలికి ఉంది. అప్పుడే చాంగ్ వైపు చూసిన యువరాణి చిరునవ్వు నవ్వి, నాన్నగారు, మీకు ఆశ్చర్యకరమైన విషయం చెప్పబోతున్నాను. పిశాచాల బారి నుంచి నన్ను విడిపించింది ఈ మహానుభావుడే అని చెప్పింది. నిజంగా నువ్వు గొప్పవాడివి. నిన్ను అల్లుడిగా పొందటం నా అదృష్టం. అమ్మాయి కనిపించకుండా పోయినా ఈ మధ్యకాలమంతా ప్రజలు నేనే అమ్మాయిని ఎక్కడో దూరదేశంలో ఉంచాననుకున్నారు. నీ పుణ్యాన ఇంతకాలానికి అమ్మాయి తిరిగి వచ్చింది అంటూ మహారాజు తన ఆనందాన్ని వ్యక్తం చేశాడు. తనకు సహాయం చేసిన పరిచారకులకి ఘనంగా కానుకలిచ్చి సత్కరించాడు. అవ్వని రాజుగారి అంతఃపురంలో ఉంచి తల్లికి తివాసీ తీసుకువచ్చే పని మీద బయలుదేరాడు. ఆరు నెలలు షంగ్లీ దగ్గర, ఆరు నెలలు తల్లి దగ్గర ఉండేలా ఒప్పందం చేసుకున్నాడు. రాజుగారి మనుషుల ద్వారా సులభంగానే వెళ్ళవలసిన చోటు కూడా తెలుసుకున్నాడు. చాంగ్ మునుపటి అవ్వ దగ్గరకు వచ్చేసరికి ఆమె అతని కోసమే ఎదురు చూస్తున్నట్లు కనిపించింది. నీ ధైర్య సాహసాలకి మెచ్చాను. షెంగ్లీకి శాపం ఇచ్చినవాడు నా కుమారుడు. మేము దేవతలం. ఊరి వెలుపల ఉద్యానవనానికి వచ్చిన షెంగ్లీ భూలోక సౌందర్యాన్ని చూసేటందుకు వచ్చిన నా కుమారుని చూసి పరిహసిస్తూ, నువ్వు దేవతవే అయితే నా తండ్రిని గెలువు చూద్దాం అంటూ పరిహసించింది. ఒక మానవ స్త్రీ తననలా పరిహసించడం సహించలేక నా కుమారుడు పిశాచాల మధ్య పడి ఉండమని శపించాడు. వాడిని బ్రతిమలాడుకునేసరికి శాప విమోచన మార్గం కూడా చెప్పాడు. మా లోకానికి వచ్చిన తర్వాత విషయం నాతో చెప్పాడు. ఒక ఆడపిల్లని అన్యాయంగా పిశాచాల మధ్య బంధించినందుకు నాకు బాధ వేసింది. త్వరగా శాప విమోచనం చేసేటందుకు బయలుదేరి వచ్చిన నేను ఇలా ఇక్కడే చాలా కాలం నుంచి వింటున్నాను. ఇన్నాళ్లకు నీ మూలాన షంగ్లీకి విమోచనం లభించింది. ఆమె నిన్ను గాఢంగా ప్రేమిస్తుందని తెలుసుకున్నాను. అందుకే మామిడి చెట్టు రూపంలో ప్రత్యక్షమై నిన్ను షెంగ్లీ ఉద్యానవనంలో దించాను. అంతా నేను అనుకున్నట్టే అయింది అని తన వివరం చెప్పింది అవ్వ. మా అమ్మకు కావలసిన తివాసీ ఎక్కడ ఉందో చెప్పి త్వరగా మళ్ళీ మా అమ్మని నేను చూసేలా చెయ్యి అవ్వా అని చాంగ్ అడిగాడు. అలాగే అని ఆమె చాంగుతో ఇలా అంది. చాంగ్, మీ అమ్మ అల్లిన తివాసీని షంగ్టుంగ్ అనే దేవతా స్త్రీ తీసుకువెళ్ళింది. ఆమె స్వర్గానికి అధిపతి అయిన షింగ్మంగ్ కూతురు. ఆమె మహాసౌందర్యవతి. ఆమెను మించిన అందగత్తెలు ఈ ముల్లోకాల్లోనూ లేరు. ఆమె మీ తల్లి అల్లిన తివాసీ చూసి అదే నమూనాతో తను అల్లటానికి ప్రయత్నిస్తూ ఉన్నది.
ఆమెతో పాటుగా మిగతా దేవతా స్త్రీలందరూ కూడా అల్లుతున్నారు అంటూ ఆ దేవతా స్త్రీ చెయ్యి గాలిలోకి ఎత్తగానే ముందుగా రెక్కలున్న బంగారపు పాదరక్షలు, ఆ తరువాత పెద్ద పెద్ద రెక్కలు కలిగి బలంగానూ బహు అందంగానూ ఉన్న శ్వేతాశ్వము ప్రత్యక్షమయ్యాయి. ఆమె బంగారపు పాదరక్షలను చాంగ్కి ఇచ్చి, చాంగ్, ఈ పాదరక్షలను ధరించి ఈ శ్వేతాశ్వం మీద కూర్చో. ఈ అశ్వం నిన్ను దేవతాలోకం చేర్చుతుంది. అక్కడ నీ పనులు జరిగిన తర్వాత ఈ బంగారపు పాదరక్షల సహాయంతో తిరిగిరా, నీకు అంతా శుభం జరుగుతుంది అంటూ ఆశీర్వదించింది. చాంగ్ ఆమెకు నమస్కరించి పాదరక్షలను ధరించి అశ్వం మీద కూర్చున్నాడు. మరుక్షణమే అశ్వము అమాంతంగా గాలిలోకి లేచి మబ్బుల మీదుగా దౌడు తీసింది. చాంగుకి అంతా అబ్బురంగా ఉంది. అశ్వం అలా ఆకాశంలో ప్రయాణిస్తూ ఉంటే అతని క్రింద ఉన్న భూమి, నగరాలు, పల్లెలు అన్నీ చిన్న చిన్న బొమ్మరిల్లాగా కనిపించసాగాయి. శ్వేతాశ్వము సముద్రాలు దాటుతున్నది. తనకి జయం కలగాలని చాంగ్ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాడు. అలా శ్వేతాశ్వం మీద ఎన్ని రోజులు ప్రయాణం సాగించాడో అతనికే తెలియదు. అతనికి ఆకలి దప్పులు కూడా లేవు. ఆయాసము, ప్రయాణ బడలిక కూడా అతనికి కలగలేదు. ఆకాశంలో అలా ఆరు లోకాలు దాటి ఏడవ లోకంలోకి అశ్వం ఆగింది. చాంగ్ అశ్వం దిగాడు. అశ్వం మళ్ళా విశాలమైన తన రెక్కలు ఆడించుకుంటూ ఎగిరిపోయి మాయమైపోయింది. చాంగుకి చాలా ఆశ్చర్యంగా ఉంది. తను నిలుచున్న చోట నేల లేదు, ఆకాశమే. అయినా తాను నిలబడగలుగుతున్నాడు. ఉత్సాహంతో ముందుకు అడుగు వేశాడు. అలా కొంత దూరం ముందుకు వెళ్ళిన తర్వాత రత్న ఖచ్చితమైన ద్వారం అతనికి కనిపించింది. అతను చెయ్యి వేయగానే ఆ ద్వారపు తలుపులు తెరుచుకున్నాయి. అతను ఆశ్చర్యంతో లోపలికి అడుగుపెట్టాడు. క్రిందంతా నక్షత్రాలు పరుచుకుని ఉన్నాయి. ఆ నక్షత్రాల మీదుగా నడుస్తూ ముందుకు వెళ్ళాడు. అలా ఎన్నో ద్వారాలు దాటిన తర్వాత ఒక బ్రహ్మాండమైన మహలులోనికి వచ్చాడు. అతని ఆశ్చర్యం అంతా ఇంతా కాదు. ఆ మహలు నిండా దేవతా స్త్రీలు కూర్చొని అల్లికలు అల్లుతున్నారు. వారందరి మధ్య తన తల్లి అల్లిన తివాసీ ఉంది. చాంగుని చూడగానే దేవతా స్త్రీలందరూ లేచి నిల్చున్నారు. లోపలికి రా చాంగ్ అంటూ మహా అద్భుతమైన సౌందర్యంతో చుక్కలు చంద్రుడు మల్లే వెలిగిపోతున్న ఒక స్త్రీ అతన్ని ఆహ్వానించింది. ఆ అద్భుత రాశి దేవతలకి అధిపతి అయిన షింగ్మంగ్ కూతురు షంగ్టుంగ్ అని అర్థం చేసుకున్నాడు.
ఆమె సౌందర్యం చాంగ్ హృదయంలో కలవరం లేపింది. దేవతా స్త్రీలు చాంగ్కి ఉన్నతాసనం చూపించి అతనికి దేవతా భోజనం పెట్టి విందు చేశారు. షింగ్టుంగ్ ముందుకు వచ్చి, చాంగ్, నన్ను క్షమించు. నాకు నీ తల్లి అల్లినా ఈ తివాసి ఎంతగానో నచ్చింది. అలాంటి తివాసి మేము కూడా అల్లాలని నిశ్చయించుకుని ఇలా తివాసీని అపహరించాము. నువ్వు విశ్రాంతి తీసుకో, తెల్లవారేసరికి మేము అల్లటం పూర్తి చేసి తివాసీని ఇస్తాము అంది. చాంగ్ తన సమ్మతం తెలిపి నిద్రపోయాడు. మహా సౌందర్యరాశి షింగ్టుంగ్ నిద్రపోతున్న చాంగ్ని తన్మయత్వంతో చూస్తూ చాలాసేపు ఉండిపోయింది. చాంగ్ అందచందాలు ఆమెని ముగ్ధ మోహనరాల్ని చేశాయి. దేవతా స్త్రీలందరూ ఆమెను చూసి నవ్వారు. తెల్లవారింది. చాంగ్ నిద్ర నుంచి మేల్కొన్నాడు. మహా సౌందర్యరాశి షింగ్టుంగు తివాసీని గుండ్రంగా మడిచి చాంగుకు అందించింది. అందగాడా, నీ తల్లి తివాసీలో లోపంగా భావించిన భాగాన్ని నేను పూర్తి చేశాను. నీ తల్లితో ఆ విషయం చెప్పి ఆమెకు అందించు అంది. చాంగ్ మరోమారు ఆమెను తనివితీరా చూసి సెలవు తీసుకుని రెక్కల బంగారపు పాదరక్షల సహాయంతో ప్రయాణించి ఉత్తరం దిక్కుగా పర్వతం మీద ఉండే దేవతా స్త్రీ దగ్గరకు వచ్చాడు. ఆమె సంతోషించి, చాంగ్, ఆ పాదరక్షల సహాయంతోనే నీ తల్లి దగ్గరికి వెళ్ళు, అంతా శుభం జరుగుతుంది అన్నది. ఆమెకు నమస్కరించి కృతజ్ఞతలు తెలియచేసి పాదరక్షల సహాయంతో తన తల్లి దగ్గరికి వచ్చాడు. షిమాంక్షి కొడుకును చూసి ఎంతగానో సంతోషించింది. తన తివాసి కొడుకు చేతిలో ఉండటం చూసి వెంటనే ఆరోగ్యవంతురాల్లాగా మారి లేచి వచ్చి తన తివాసీని అందుకుంది. చాంగ్ అన్ని విషయాలు వివరంగా చెప్పి, అమ్మా, దేవతాశ్రీ షింగ్టుంగ్ తివాసీలోని లోపాన్ని పూర్తి చేశాను అని నాతో చెప్పింది అన్నాడు. షిమాంక్షి వెంటనే తివాసీని తెరిచి చూసింది. ఆమె ఆశ్చర్యానికి అంతులేదు. ఆమె పరమానంద భరితురాలవుతూ, ఆహా, నిజంగానే ఇప్పుడు ఈ చిత్రం ఎంత అద్భుతంగా ఉంది! ఇంత సుందర దృశ్యంలోని ఈ సౌందర్యరాశి ఎవరు అంది. చాంగ్ తల్లి వెనక్కు వచ్చి తివాసీలోకి చూసి చాలా ఆశ్చర్యపోయి, అమ్మా, ఈమె షింగ్టుంగ్. ఆమె తన రూపాన్ని ఈ సుందర దృశ్యం మధ్యన కుట్టుకుంది అన్నాడు. ఆహా, ఎంత పరమ సుందరంగా ఉంది ఈమె! ఈమె నీకు భార్య అయి నాకు కోడలైతే నా జన్మ తరించి ఉండును కదా అంది.
అమ్మా, అది ఎలా సాధ్యం? ఆమె దేవతా స్త్రీ, నేను మానవుణ్ణి అన్నాడు. షిమాంక్షి ఇంట్లో నుంచి బయటికి వచ్చి, నాకు ఈ చిత్రాన్ని నేల మీద పరిచి చూడాలని ఉన్నది అంటూ తివాసిని పచ్చటి నేల మీద ఉంచి తెరిచింది. అంతే, మరుక్షణమే మహా ఆశ్చర్యంగా తివాసి అలా అలా తెరుచుకొని పొడవుగాను వెడల్పుగాను పెరిగిపోతూ తివాచీలో ఉన్న దృశ్యం నిజమైన సజీవ దృశ్యంగా మారిపోయింది. పెద్ద ఉద్యానవనము, ఆ ఉద్యానవనంలో సుందరమైన భవనము, సెలయేరు కాక దేవతాశ్రీ షింగ్టుంగ్ కూడా నిలుచుని ఉన్నది. ఇద్దరూ ఆశ్చర్యంతో ఆమె దగ్గరకు వెళ్లారు. షియాంక్షి షింగ్టుంగ్ను ముద్దు పెట్టుకుని, అమ్మా, నువ్వు నా కోడలుగా మారరాదా? నా జన్మ దివ్యమైతుంది అన్నది. షింగ్టుంగు సిగ్గుతో తల వంచుకొని, నేను చాంగ్ని ప్రేమించాను గనక నా రూపాన్ని తివాసీలో కుట్టాను, నాకు సమ్మతమే అంది. చాంగ్ సంతోషానికి అవధుల్లేవు. దేవతలు ఆ ఇద్దరికీ పెళ్లి జరిపించారు. ఆ తర్వాత కొంతకాలం సుఖంగా గడిచిపోయింది. బాలచంద్రుడు లాంటి కొడుకు షింగ్టుంగు చాంగుకు కలిగారు. ఒక రోజున ఉద్యానవనంలో భార్యాభర్తలు విహరిస్తూ ఉంటే షిమాంక్షి తన మనవడితో ఆడుకుంటూ ఉంటే ఎక్కడి నుంచో ఇద్దరు బిచ్చగాళ్ళు అక్కడికి వచ్చి షిమాంక్షిని చూసి, అమ్మా, నువ్వు ఎవరో రాజమాతలాగా ఉన్నావు. మా ఇద్దరికీ భోజనం లేక నాలుగు రోజులైంది. మాకు అంత భోజనం పెడితే మేము ఆకలి తీర్చుకొని మా తల్లిని తమ్ముణ్ణి వెతుక్కుంటూ వెళతాము అన్నారు. షిమాంక్షి వాళ్ళను చూసి ఆశ్చర్యపోయింది. వాళ్ళు ఎవరో కాదు, తన కొడుకులు చుంగు చింగులు. బాబు అంటూ ఏడుస్తూ సంతోషంతో కౌగిలించుకుంది. ఈలోగా చాంగు షింగ్టుంగులు కూడా అక్కడికి వచ్చారు. ఆ ఇద్దరూ తల్లిని తమ్ముణ్ణి గుర్తించి ఏడుస్తూ, అమ్మా, తల్లిని మించిన దైవం లేదని మేము గుర్తించాము. మమ్మల్ని క్షమించు, మేము ఇక్కడ ఉండటానికి తగము, మమ్మల్ని మా దారిన వెళ్ళనివ్వండి అన్నాడు. చాంగ్ అన్నల్ని ఊరడించి వాళ్ళను కూడా సౌందర్యవతులైన అమ్మాయిలను చూసి పెళ్లి చేసి తనతో పాటు ఉంచుకున్నాడు. అందరూ సుఖంగా కలకాలం పిల్లా పాపలతో గడిపారు. కథ అయిపోయింది. చాంగ్ అద్భుతమైన తివాసి కథ సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.